దేశవ్యాప్తంగా దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. నవరాత్రుల్లో భాగంగా ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో అమ్మవారిని రకరకాల రూపంలో అలంకరించి పూజిస్తున్నారు. ఇందులో భాగంగా అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో కొలువుదీరిన కన్యకా పరమేశ్వరి అమ్మవారు మహాలక్ష్మి అవతారంలో భక్తులను అనుగ్రహించారు. ఈ క్రమంలో అమ్మవారి ఆలయాన్ని కోట్లాది రూపాయల కరెన్సీ నోట్లతో అలంకరించారు. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా స్థానికులు కన్యకా పరమేశ్వరి అమ్మవారిని కొలుచుకుంటూ ఉంటారు. ప్రతి ఏటా దసరా ఉత్సవాల్లో భాగంగా నవరాత్రుల తొమ్మిది రోజులు అమ్మవారిని వివిధ రూపాల్లో అలంకరించి ప్రత్యేక పూజలు చేస్తారు. ఇందులో భాగంగా శరన్నవరాత్రుల్లోని ఐదవ రోజు అమ్మవారు మహాలక్ష్మిగా అనుగ్రహించారు. అమ్మవారి ఆలయం మొత్తం కరెన్సీ నోట్లతో తోరణాలు కట్టారు. ఐదు రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు, యాభై రూపాయలు, వంద రూపాయలు, రెండు వందల రూపాయలు, ఐదు వందల రూపాయల నోట్లతో అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించారు. మొత్తం నాలుగు కోట్ల నలభై రెండు లక్షల రూపాయలతో విశేషంగా అమ్మవారిని అలంకరించారు ఆలయ నిర్వాహకులు. విద్యుత్ దీపాల వెలుగుల నడుమ కరెన్సీ నోట్ల దగదగలతో అమ్మవారు విశేషంగా ఆకట్టుకుంటున్నారు. అమ్మవారిని దర్శించుకునేందుకు స్థానికులే కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుంచి పెద్ద సంఖ్యలో ఆలయానికి పోటెత్తారు.